తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేస్తూ ఉంది. యాక్చువల్గా గత విచారణప్పుడు ప్రస్తుత రాష్ట్రంలో జరుగుతున్న సిట్ విచారణ మీద, తిరుపతి లడ్డూకి సంబంధించి దాని మీద మీ అభిప్రాయం ఏంటి? స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేయాలా లేకుంటే సిట్ను కంటిన్యూ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది కదా. ఇప్పుడు కేంద్రం తరఫున తుషార్ మెహతా సాలిసిటర్ జనరల్ ఆయన అయితే ఆశ్చర్యకరంగా సిట్ మీద మాకు చాలా విశ్వాసం ఉంది, సిట్ మీద చాలా నమ్మకం ఉంది, సో సిట్ను కంటిన్యూ చేయించవచ్చు అని చెప్పి అన్నారు. బా, చాలా గొప్ప మాట చెప్పినావా స్వామి, సిట్ను కంటిన్యూ చేయించవచ్చు అని. బట్ పిటిషనర్ల తరపున న్యాయవాది అయితే కపిల్ సిబల్ అందుకు అంగీకరించలేదు. కోట్ల మంది నమ్మకానికి సంబంధించిన విషయం, ఒక ముఖ్యమంత్రి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆయన కింద పనిచేసే అధికారులు ఆయన మాటల ప్రకారం పనిచేస్తారు కాబట్టి అది కాదన్నారు. సుప్రీంకోర్టు కూడా కోట్ల మంది నమ్మకానికి సంబంధించిన విషయం, ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఎవరు కూడా భావించినటువంటి విచారణ కావాలి, స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపిస్తే బాగుంటుంది అని చెప్పి మరి వాళ్ళు కూడా మధ్య మార్గంగా అనుకున్నారు. యాక్చువల్గా సుప్రీంకోర్టు జడ్జిలు అన్నారు, టీటీడీ ఈవోని ఆన్ రికార్డ్ చెప్పారు కదా, అసలు కల్తీ జరగలేదు, వాడలేదు ఆ నెయ్యి అని, మళ్ళీ అటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి, మీరంతకు మీరు ఊహల్లో ఊహించేసుకొని కామెంట్స్ చేసుకుంటూ పోతే కుదరదు కదా అని సుప్రీంకోర్టు కూడా. అండ్ ఫైనల్లీ మధ్య మార్గంగా అంట 5 మందితో ఒక సిట్ వేస్తారట. 5 మందితో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు అధికారులట, సిబిఐకి సంబంధించిన ఇద్దరు అధికారులు, FSSAI అంటే Food Safety and Standard Authority of India ఉంటుంది కదా, సో వాళ్ళ తరపున ఒకరు, సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, Food Safety Standard and Safety Authority of India నుంచి ఒకరు, 5 మంది అట. సిబిఐ డైరెక్టర్ మానిటరింగ్ చేసే విధంగా ఒక విచారణ కమిటీ వేద్దాము అని చెప్పి అయితే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. ఇంకా విచారణ అయితే అంటే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాల్సి ఉంది. ఫైనల్గా జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అధికారులు ఎవరు, ఏంటి, దీనికి ఏమైనా కాలపరిమితి ఉంటుందా, ఈ అన్ని విషయాలు కూడా మరింత క్లారిటీ వస్తుంది. మొత్తం మీద అయితే 5 మందితో విచారణ కమిటీ అట, ఇద్దరు రాష్ట్రము, ఇద్దరు సిబిఐ, ఒకరు FSSAI, అదే Central Food Safety and Standard Authority of India, 5 మందితోటి. చూద్దాం ఫర్దర్ అప్డేట్ ఏంటో ఇందులో.